కాబట్టి గొర్రెలు పారే నీళ్ళలో ఎప్పుడు కూడా నీళ్లు తాగవు. అవి నిశ్శబ్దంగా ఏమంటే శాంతికరమైన జలముల దగ్గరికే అవి వెళుతుంటాయి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడంటే దావీదు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించుచున్నావు. ఇక్కడ గమనించండి, దావీదు ఏ స్థానంలో ఉండి మాట్లాడుతున్నాడంటే నేను ఒక గొర్రెను. ఇక్కడ దావీదు కూడా చెప్తున్నది ఏంటంటే శాంతికరమైన జలముల దగ్గరికి అంటే ఎలాగైతే ఏమంటే గొర్రెలకు శాంతికరమైన అంటే నిశ్శబ్ద వాతావరణంలో నీళ్లు తాగడానికి ఎలాగైతే ఇష్టమో, ఒక క్రైస్తవుడు కూడా ఏమంటే పరిశుద్ధాత్మ నడిపింపులోకి రావాలి. పరిశుద్ధాత్మకు ఆ ఒక నడిపింపులోకి ఎప్పుడైతే వస్తాడో, ఇక్కడ గమనించండి, పరిశుద్ధాత్మ రెండు కార్యాలు చేస్తాయి. ఏంది చెప్పండి? పరిశుద్ధాత్మ రెండు కార్యాలు చేస్తాయి. మొదటిది ఏంటంటే ప్రియులారా గమనించండి, పరిశుద్ధాత్మ మనకు చేస్తున్న కార్యం ఏంటంటే నిన్ను పాపము చేయకుండా భద్రపరుస్తుంది. ఏం చేస్తా చెప్పండి? నిజంగా నువ్వు పరిశుద్ధాత్మ దగ్గరికి వచ్చిన వాడవైతే, నువ్వు పరిశుద్ధాత్మను పొందిన వాడవైతే, నువ్వు పరిశుద్ధాత్మ నింపబడిన వాడవైతే కేకలు పెట్టవు. పరిశుద్ధాత్మ పొందిన వాడు కేకలు పెట్టడు. పరిశుద్ధాత్మ కలిగిన వాడు అన్య భాషలు మాట్లాడడు. పరిశుద్ధాత్మ ఉన్నవాడు చర్చిలో వచ్చి గంతులు వేయడు. పరిశుద్ధాత్మ కలిగిన వాడు పాపము చేయడు. నీలో పరిశుద్ధాత్మ ఉందంటే నువ్వు పాపము చెయ్యవు. నీ చూపులో కావచ్చు, నీ మాటల్లో కావచ్చు, నీ నడవడికలో కావచ్చు, నీ ఆలోచనలో కావచ్చు, నీ యొక్క జీవితం అంతా కూడా నువ్వు ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నేను మాత్రం పాపము చేయను అని చెప్తావు. ఎప్పుడు చెప్పండి? పరిశుద్ధాత్మ వస్తే ఉంటే. పరిశుద్ధాత్మ ఉండే లక్షణం ఏంటంటే ఏమండి, నిన్ను పాపం చేయకుండా నిన్ను భద్రపరుస్తుంది. రెండోది ఏంటంటే ప్రియులారా ఏమండి, నువ్వు పరిశుద్ధాత్మ పొందిన వాడవైతే ఏంటి తెలుసా? లోకానుసారంగా జీవించవద్దు అని నీకు చెబుతుంది. ఏం చేసింది చెప్పండి? ఒకటి, నిన్ను పాపం చేయకుండా కాపాడుతుంది. రెండోది, లోకానుసారము నుండి నిన్ను రక్షిస్తుంది. ఏమంటే బైబిల్ చెప్తుంది, దేవుడు అల్లరికి కర్త కాదు, సమాధానకే కర్త. నిజమే, దేవుని ఆత్మ కలిగిన వాడు సమాధానంగా ఉంటాడు. దేవుని ఆత్మ కలిగిన వాడు నెమ్మదిగా ఉంటాడు. దేవుని ఆత్మ కలిగిన వాడు పరిశుద్ధంగా ఉంటాడు. దేవుని ఆత్మ కలిగిన వాడు దేవునిలో ఎలాగైతే శాంతికరమైన నిశ్శబ్దమైన వాతావరణంలో ఆ గొర్రెలు నీళ్లు తాగడానికి వెళ్ళినప్పుడు ఎలా అయితే ఆనందకరంగా ఉంటుందో, మనం కూడా పరిశుద్ధాత్మలో నడిపింపబడినప్పుడు మన జీవితాలు కూడా ఆనందంగా ఉంటాయి. ప్రేమైన దేవుని వారులారా.